సూర్యచంద్రులు భూమి చూడ జగతి ఎల్ల, సూర్యచంద్రులు భూమి చూడ జగతి ఎల్ల, నియతితో నడయాడు నిత్యముగను. పరమాత్మ శాస్త్రీయ పద్ధతి నడిపించు, పరమాత్మ శాస్త్రీయ పద్ధతి నడిపించు, సృష్టి ఎల్లలర క్షేమముగను. పరమాత్మ శాస్త్రీయ పద్ధతి నడిపించు, సృష్టి నెల్ల అలరక్షేమముగను. కన్నీళ్లు నవ్వులు కష్టాలు సుఖముల రాకపోకల ముందే వ్రాసి పంపు. కన్నీళ్లు నవ్వులు కష్టాలు సుఖముల రాకపోకల ముందే వ్రాసి పంపు. విధి చేతి బొమ్మయై విధి చేతి బొమ్మయై విశ్వంబునర్తించు, స్వంత ప్రతిభయిల సుంతలేదు. విధి చేతి బొమ్మయై విశ్వంబునర్తించు, స్వంత ప్రతిభయిల సుంతలేదు. కోట్ల జనుల పాల కూర్మి, కోట్ల జనుల పాల కూర్మి ఈశ్వరునిది, అతని అండనుండ నడలుటేలా. కోట్ల జనుల పాల కూర్మి ఈశ్వరునిది, అతని అండనుండ అడలుటేల. భయములేక జనులు భవసాగరము దాట, రామవాక్కు మనకు రక్షరేకు. కోట్ల జనుల పాల కూర్మి ఈశ్వరునిది, అతని అండనుండ నడలుటేల. భయములేక జనులు భయములేక జనులు భవసాగరము దాట, రామవాక్కు మనకు రక్షరేకు.
ఓం శ్రీ గురుభ్యో నమః. మన జీవితం మొత్తం కూడా ముందుగానే నిర్ణయించబడిన ప్రాజ్ఞ్నిర్ణయ నాటకం. ఈ విశ్వంలో ప్రతిదీ కూడా ముందే నిర్ణయించబడిన దైవం ఆడించే నాటకం. అసలు నాటకం అంటేనే దుఃఖం ఉండదు. అందులో దైవం నడిపించే నాటకం అంటే అసలే దుఃఖం ఉండదు. పైగా ఆయన మన శ్రేయస్సు కోసమే ఈ నాటకం నడిపిస్తున్నాడని తెలిస్తే అసలు దుఃఖం ఉండదు. మనం యాదృచ్ఛికంగా జరుగుతున్నాయి అనుకున్న సంఘటనలన్నీ కూడా ముందే నిర్ణయించబడిన ప్రాజ్ఞ్నిర్ణయ సంఘటనల సమాహారమే. మన సంతోషం కోసం, మన సుఖం కోసం చేసిన భగవంతుడి సృష్టిలో అన్ని కూడా ఒక క్రమమైన పద్ధతిలో నడుస్తూ ఉంటాయి. దీన్ని ఆయన ఒక శాస్త్రీయమైన పద్ధతిలో నడిపిస్తాడు. ఎందుకంటే ఆయన పెద్ద శాస్త్రజ్ఞుడు కాబట్టి. అమితమైన ప్రేమ, అంతులేని మేధస్సు గల భగవంతుడు ఏం చేసినా మన సుఖం కోసం, మన సంతోషం కోసం అనుకుంటే మనకు విచారం ఉండదు. మన అజ్ఞానం వల్ల మనమే కర్త అనుకుంటాము. ఇది నాటకం కాదు, వాస్తవం అనుకొని దుఃఖపడుతూ ఉంటాం. భగవంతుడి సృష్టిలో ప్రతి పని వెనక ఒక శాస్త్రబద్ధమైన, క్రమబద్ధమైన పద్ధతిలో ఆయన నడిపిస్తూ ఉంటాడు. ఒక చెట్టులో ఉండవలసిన లక్షణాలన్నీ కూడా ఆ విత్తనంలో అంతర్లీనంగా ఎలా ఉంటాయో, మన జీవితంలో మనం చేసే ప్రతి పనిలోనూ అంతర్లీనంగా కనపడకుండా వెనకాల ఒక శాస్త్రీయబద్ధమైన క్రమ పద్ధతిలో నడపబడుతూ ఉంటాయి. ఒక నిర్ణీతమైన పద్ధతిలో ప్రకారం ప్రతి సంఘటన జరుగుతుంది, సరైన పద్ధతిలోనూ జరుగుతుంది. పైగా అది మన శ్రేయస్సు కొరకు కూడాను. ఈ విషయం గనక మనం అర్థం చేసుకుంటే మన జీవితంలో సుఖదుఖాలు రెండింటికి కూడా సమానంగా స్వీకరించగల శక్తి వస్తుంది. దుఃఖాన్ని నుంచి కూడా తప్పించుకోవచ్చు. ఇది రామవాక్కు.